థర్టీ ఫస్ట్ నైట్ అంటే మీ అందరికీ ఏం గుర్తొస్తుంది? అది చెప్పే ముందు నేను చేసిన టూ వీడియోస్లో ఒపెరా హౌస్ గురించి, హార్బర్ బ్రిడ్జ్ గురించి మాట్లాడాను, దాని హిస్టరీ గురించి మాట్లాడాను. మీ అందరికీ ఆ రెండిట్లో ఏది బాగా నచ్చిందో నాకు ఈ వీడియోలో కింద కమెంట్ చేయండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే, థర్టీ ఫస్ట్ నైట్ అనేసరికి ఇండియాలో కానీ చాలా చోట్ల కానీ మనందరం ఏం చేస్తాం, ఐదర్ ఫ్యామిలీ హౌస్ పార్టీస్కి వెళ్తాం, లేదంటే అపార్ట్మెంట్ పార్టీస్కి వెళ్తాం, లేదంటే పబ్స్కి వెళ్తారు యంగ్స్టర్స్. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా మీ థర్టీ ఫస్ట్ నైట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలానే సిడ్నీలో, ఇంకా సిడ్నీ అంటేనే అందరికీ గుర్తొచ్చేది ఫైర్ వర్క్స్ గురించి. సో Sydney Fireworks ఎంత ఫేమస్సో నేను చెప్పక్కర్లేదు. సో సిడ్నీలో ఫైర్ వర్క్స్ ఎలా జరుగుతాయి అంటే థర్టీ ఫస్ట్ నైట్ అందరూ కూడా థర్టీ ఫస్ట్ రోజు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి కొన్ని ప్లేసెస్లో లైక్ ఒపెరా హౌస్ ముందు కానీ, కొన్ని పార్క్స్లో కానీ హార్బర్ బ్రిడ్జ్ వ్యూతో, ఒపెరా హౌస్ వ్యూతో టూ ఓ క్లాక్కే అంబ్రిల్లాస్ని పట్టుకుని టెంట్స్ వేసుకొని అన్ని ప్లేసెస్లో సెటిల్ అయిపోతారనమాట. హ్యూజ్ క్రౌడ్తో ఎంత ఎండ ఉన్నా సరే వాళ్ళు ముందుగానే వెళ్ళి వాళ్ళ ప్లేసెస్ని ఫిక్స్ చేసుకుంటారనమాట. ఎందుకు అంత ప్రయారిటీ అంటే అక్కడ జరిగే ఫైర్ వర్క్స్ వల్ల. సో ఆ ఫైర్ వర్క్స్ చూడడానికి వాళ్ళు టూ ఓ క్లాక్ నుంచే రెడీ అవుతారు అంటే అది ఏ లెవెల్లో ఉంటుందో మీరే ఆలోచించండి. సో టూ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేసి నైట్ ట్వెల్వ్ దాకా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో గెట్ టుగెదర్ చేసుకుంటా ఒక పార్క్లో ఆ హార్బర్ బ్రిడ్జ్ని, ఒపెరా హౌస్ని వ్యూస్తో ఎంజాయ్ చేస్తూ అలా వాళ్ళు స్టార్ట్ చేస్తారు వాళ్ళ థర్టీ ఫస్ట్ నైట్ని. కరెక్ట్గా న్యూ ఇయర్ వచ్చే వన్ మినిట్ ముందు ఫుల్ టు క్రాకర్స్తో ఒక పండగలాగా అక్కడ మొత్తం ఎన్విరాన్మెంట్ అంతా తయారైపోతుంది అనమాట. సో థర్టీ ఫస్ట్ నైట్ అనేది ఒక మెస్మరైజింగ్ థింగ్ సిడ్నీలో. చాలా స్టేట్స్ లైక్ డార్విన్ కానీ పర్త్ కానీ ఇవన్నీ కూడా న్యూ ఇయర్ నైట్స్ బాగా జరుగుతాయి. కానీ అన్నిటికంటే ఆస్ట్రేలియాలో సిడ్నీ ఫైర్ వర్క్సే చాలా ఫేమస్ అయినది. మిగతా అన్ని ప్లేసెస్ కూడా ఫైర్ వర్క్స్ అన్నీ జరుగుతాయి, కానీ ఫస్ట్ జరిగేది న్యూజిలాండ్లో, ఆ తర్వాత సెకండ్ జరిగేది న్యూ ఇయర్ అనేది మొత్తం వరల్డ్ వైజ్గా నేను చెప్తున్నాను, అది జరిగేది సిడ్నీలోనే. అందులోనూ సిడ్నీలో ఫైర్ వర్క్స్ చాలా ఫేమస్. కొన్ని కోట్ల మంది లైవ్లో చూడడానికి అక్కడికి వస్తారు, వేరే వేరే కంట్రీస్ నుంచి కూడా వచ్చి చూడడం జరుగుతుంది. ఇంకా ఆన్లైన్ స్ట్రీమింగ్ అంటారా, బిలియన్స్లో ఆ రోజు ఆన్లైన్ స్ట్రీమింగ్ జరుగుతుంది ఆ ఫైర్ వర్క్స్ చూడడానికి, ఎందుకంటే దానికి అంత క్రేజ్ ఉంది. ఇంకొకటి, అంత ఆన్లైన్ స్ట్రీమింగ్ జరగడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళకి ముందే వచ్చేస్తుంది న్యూ ఇయర్, మనందరికీ ఇంకా లేట్ అవుతుంది. మనం మన ఇండియా చూసుకుంటే ఒక ఫోర్ అవర్స్ బ్యాక్ ఉంటుంది, అలానే యూఎస్ ఇంకొంచెం బ్యాక్ ఉంటుంది. సో అందరూ కూడా ఏంటంటే ఒక సస్పెన్స్లా ఫీల్ అవుతారు, Sydney Fireworks ఈసారి ఎలా జరుగుతున్నాయి, అక్కడ already new year celebration start అయిపోయింది కదా అని. సో ఆ హార్బర్ బ్రిడ్జ్ నుంచి ఫైర్ వర్క్స్ చేయడము, అలానే ఒపెరా హౌస్ ముందు ఫైర్ వర్క్స్, ఇవన్నీ నేను చూస్తుంటే నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు ఆ ఫైర్ వర్క్స్ చూడడానికి, అంత బ్యూటిఫుల్గా ఉంది. సో మీలో ఎవరైనా న్యూ ఇయర్కి ప్లాన్ చేసుకుంటే సిడ్నీకి fire works thirty first night జరిగే ఫైర్ వర్క్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. సో నేను ఇప్పుడు ఇంతలా చెప్పాను కాబట్టి మీకోసం ఎక్స్క్లూజివ్గా ఒక ఫైర్ వర్క్స్ వీడియో అనేది నేను ప్లే చేస్తున్నాను, అది అది చూసి ఎంజాయ్ చేయండి.
చూశారు కదా వీడియో, మీ అందరికీ ఆ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలానే నెక్స్ట్ ఇంకొక ఐకానిక్ బిల్డింగ్ గురించి మాట్లాడుకుంటే అదే మన Sydney tower eye. Sydney tower eye గురించి చెప్పాలి అంటే ఇది కూడా ఒక స్కై డెక్ లాంటిదే. ఏది మనం ముందు గోల్డ్ కోస్ట్ వీడియోలో మాట్లాడుకున్నట్టుగానే ఇది కూడా ఒక స్కై డెక్కే. కానీ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. అదొచ్చేసి ఓన్లీ బీచ్ సైడ్ ఉండే స్కై డెక్, ఇది వచ్చేసి ఇంకొక different style of sky deck. దీని స్పెషాలిటీస్ ఏంటో కూడా నేను మీకు ఇప్పుడు చెప్తాను. సో దీని టికెట్ వచ్చేసి అడల్ట్స్కి జనరల్ జనరల్ టికెట్ అయితే థర్టీ సెవెన్, అలానే బ్రిడ్జ్ క్లైంబ్ అనేది ఒకటి ఉంటుంది కదా, దాని టికెట్ అయితే నైంటీ ఫైవ్. సో జనరల్ టికెట్లో మీకు just all sides three sixty sides glass డోర్తో మీరు అన్ని సైడ్స్ సిడ్నీ సెంటర్లో ఉండి అన్ని బిల్డింగ్స్ని చూడొచ్చు. అలానే మనకు అక్కడి నుంచి హార్బర్ బ్రిడ్జ్ కనబడుతుంది, ఒపెరా హౌస్ కూడా కనబడుతుంది. స్కై వాక్ స్కై వాక్ అంటే మీరు ఇంకొంచెం పైకి వెళ్ళి ఓపెన్ స్పేస్లో అన్నీ చూడొచ్చు. సిడ్నీ చుట్టుపక్కల ఉండే అన్ని buildings, harbour bridge, Opera House మీకు అన్నీ కనపడతాయి అక్కడి నుంచి. ఇంకా సిడ్నీ టవర్ I గురించి చెప్పాలి అంటే అసలు ఆ బిల్డింగ్ చూడడానికే చాలా యూనిక్గా ఉంటుంది. బేసిక్గా అది ఎలా ఉంటుంది అంటే ఒక వాటర్ ట్యాంకర్ షేప్లో ఉంటుంది, కింద ఒక ఒక స్టిక్ లాగా ఉండి పైన బిల్డింగ్ ఉంటుంది. అది చూస్తేనే అనిపిస్తుంది ఈ బిల్డింగ్ ఏంటి ఇంత డిఫరెంట్గా ఉంది అని. దాని ఆర్కిటెక్చర్ అలా కట్టారు. ఇది కట్టింది ఈసారి మన ఆస్ట్రేలియన్ ఆర్కిటెక్టే. ఆ ఆర్కిటెక్ట్ పేరు డొనాల్డ్. అలానే ఇది కట్టింది నైన్టీన్ ఎయిటీ వన్లో. ఇది మొత్తం ఎయిట్ ఇయర్స్ పట్టింది దీన్ని కంప్లీట్ చేయడానికి. అలానే ఇది ఇది కింద బేస్మెంట్ స్ట్రాంగ్ ఉండి మళ్ళీ ఒక స్టిక్లా ఉండి మళ్ళీ పైన బిల్డింగ్ అనేది ఉంటుందన్నమాట. సో అలా కట్టడం వల్ల ఏంటంటే విండ్ కానీ ఎర్త్ క్విక్స్ కానీ వస్తే ఆ బిల్డింగ్ ఏమైనా మూవ్ అయ్యి ఏమైనా డిస్టర్బ్ అవుతుందేమో అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే కొన్ని కేబుల్స్ అనేవి పుల్ చేయడం జరిగింది ఆ పైనుంచి కిందకి అండ్ కింద నుంచి పైకి. సో that ఎలాంటి విండ్ వచ్చినా ఎర్త్ క్విక్ వచ్చినా సరే ఆ బిల్డింగ్ అనేది ఆ స్ట్రక్చర్ అనేది కదలకుండా ఉండడానికి అలా కట్టడం జరిగిందనమాట. ఇది కట్టడానికి కూడా చాలా ఆర్కిటెక్చరల్ స్ట్రాటజీస్, చాలా స్ట్రాటజీస్ వాడి మరీ కట్టారు. అలానే ఈ బిల్డింగ్ని ఇంజనీరింగ్ మార్వెల్ కింద కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉంది దీంట్లో. ఇదైతే నేను ఆస్ట్రేలియాలో చాలా స్కైడెక్స్కి వెళ్ళాను కానీ ఇలాంటి అట్రాక్షన్ నేను ఆ స్టే ఏ స్టేట్లో కూడా చూడలేదు. సో బహుశా మేబీ సిడ్నీ టవర్ ఐకి ఉండే స్పెషాలిటీ ఇదే అట్రాక్షన్ ఏమో. అదేంటంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అయ్యే రెస్టారెంట్ స్కైడెక్లో. సో అది ఎలా ఉంటుంది అంటే మనకి గ్లాస్ సైడ్ టేబుల్స్ ఉంటాయి అన్నమాట. సో మనం మన లంచ్ ప్లాన్ చేసుకుని అక్కడ టికెట్స్ తీసుకుంటే సో మనం వెళ్ళి మన లంచ్ స్టార్ట్ చేశాక ఆ టవర్ I అనేది తిరగడం స్టార్ట్ అవుతుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్ అది రొటేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఆ రొటేషన్లో మీకు మొత్తం వన్ ఫుల్ రొటేషన్ చేయడానికి సెవెంటీ టు నైంటీ మినిట్స్ అనేది పడుతుంది. సో మీరు ఎక్కడికి కదలకుండా ఒకటే దగ్గర ఉండి అన్ని సైడ్స్ ఆఫ్ యాంగిల్స్ నుంచి మీరు చూడొచ్చు సిటీని. అదే చాలా బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు. అసలు ఆ అది ఎలా డిజైన్ చేశారు, అంత టెక్నాలజీ ఆ టైంలో ఎలా వాడారో నాకు చాలా బాగా అనిపించింది. అలానే వీళ్ళ దగ్గర సీ ఫుడ్స్ అనేది ఆ బఫేలో చాలా ఫేమస్. అన్ని టైప్స్ ఆఫ్ సీ ఫుడ్స్ ఉంటాయి అందులో. సూషి కానీ, టైగర్ ప్రాన్స్ కానీ, ఫిష్ కానీ. బేసిక్గా ఆ రెస్టారెంట్ సీ ఫుడ్స్కి చాలా ఫేమస్, ఆ సిడ్నీ టవర్ ఐలో ఉండే రెస్టారెంట్. సో మీరు ఎవరైనా సిడ్నీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు సిటీలో తిరిగితే మీకు కనిపించే ఫస్ట్ బిల్డింగ్ సిడ్నీ టవర్ అయ్యే ఒక యునీక్ బిల్డింగ్ లాగా కనిపిస్తుంది. సో ఆ యునీక్ బిల్డింగ్ అనిపిస్తే మీరే వెళ్ళిపోతారు. ఇంకా ఇది తెలిసాక మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా వెళ్ళా చూస్తారని నేను అనుకుంటూ దీని గురించి చెప్తున్నాను. సో అలానే ఈ వీడియో చూస్తున్న చాలామంది యంగ్స్టర్స్ మీ హయ్యర్ స్టడీస్కి ప్లాన్ చేసుకునే ఇదిలో కానీ, లేదంటే స్ట మాస్టర్స్ చేయడానికి కానీ చాలామంది ప్లాన్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఇప్పుడున్న యుఎస్ సిచ్యువేషన్స్ కొంచెం ట్రంప్ రావడం, పొలిటికల్ ఇష్యూస్ నడవడం, గ్రీన్ కార్డ్స్, సిటిజన్షిప్స్ లేట్ అవ్వడం, సో ఈ ప్యానిక్లో ఉన్న వాళ్ళు బెటర్ ఆల్టర్నేటివ్ ప్లాన్ చేసుకుందాం అనుకునే వాళ్ళ కోసం కూడా ఒక యూనివర్సిటీ ఉంది, అదే యూనివర్సిటీ ఆఫ్ సిడ్నీ. ఇది వచ్చేసి top fiftieth university and one of the first university in Sydney. So ఈ యూనివర్సిటీయే మొత్తం ఆస్ట్రేలియాలో కూడా ఇదే ఫస్ట్ యూనివర్సిటీ బిల్డ్ చేయడం అనేది. సో మీలో ఎవరైనా ప్లాన్ చేసుకుంటే మీ లిస్ట్లో యూనివర్సిటీ ఆఫ్ సిడ్నీని కూడా ఖచ్చితంగా కన్సిడర్ చేయండి ఏది ఆల్టర్నేటివ్ కింద మీకు కనుక వేరే ప్లాన్స్ ఉంటే. ఎందుకు అంటే ఇది వచ్చేసి ఆక్స్ఫర్డ్ అంటారు, సదరన్ హెమిస్ఫియర్లో ఈ యూనివర్సిటీని ఆక్స్ఫర్డ్ అంటారు. ఇప్పుడు యూఎస్లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఎంత ఫేమస్సో అలా ఆస్ట్రేలియాలో ఇది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కింద కన్సిడర్ చేస్తారు. సదరన్ హెమిస్ఫియర్లో కూడా ఇదే టాప్ యూనివర్సిటీ. అండ్ దీని ఆర్కిటెక్చర్ కూడా చాలా బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్, ఎందుకంటే ఎయిటీన్ ఫిఫ్టీలో దీని కన్స్ట్రక్షన్ జరిగింది. ఒక యూరోపియన్ కన్స్ట్రక్షన్ ఇదిలో ఉంటుంది దీని అంతా. అలానే క్యాంపస్ కూడా సెవెన్ టు టూ హెక్టర్స్లో ఉంటుంది. అంటే ఎంత పెద్దదో ఆలోచించండి, ఒక మినీ సిటీ కింద కన్సిడర్ చేస్తారు అక్కడ ఉండేవాళ్ళు. అండ్ ఆల్సో దీంట్లో ఉండే కోర్సెస్ చాలా కోర్సెస్ ఉన్నాయి. ఆర్కిటెక్చర్ ఉంది, బిజినెస్ ఉంది, కంప్యూటర్ సైన్స్ ఉంది, లా ఉంది, మ్యూజిక్ ఉంది, ఎకనామిక్స్ ఉంది, ఇలా ఒకటి కాదు అన్ని కోర్సెస్ ఉన్నాయి. సో మీ మీ రిక్వైర్మెంట్ బట్టి ఏ కోర్స్ మీకు సూట్ అవుతుందో దాన్ని బట్టి ఈ యూనివర్సిటీని కూడా ఒక కన్సిడరేషన్లో పెట్టుకోండి. అండ్ ఆల్సో ఇక్కడ ఇంకొక లైబ్రరీ కూడా ఉంది. ఆ లైబ్రరీలో మనకు five hundred years old books అనేవి కూడా మనకి దొరుకుతాయి. And also on campus students ఉండడానికి కూడా ఫెసిలిటీ అనేది మనకి యూనివర్సిటీ ఆఫ్ సిడ్నీ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో స్టూడెంట్స్ కనే కాదు, ఈవెన్ విజిటర్స్ అయినా కానీ ఎవరైనా కానీ సిడ్నీ వెళ్తే ఈ యూనివర్సిటీని మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే దీని ఆర్కిటెక్చర్ డిజైన్ ఎలా ఉంటుంది అంటే ఇది ఒక ప్యూర్ యూరోపియన్ ఆర్కిటెక్చర్. ఆ టైంలో ఎప్పుడైతే యూరోపియన్స్ మూవ్ అయ్యి సిడ్నీని డెవలప్ చేయడం స్టార్ట్ చేశారో అప్పుడు కట్టిన ఆర్కిటెక్చర్.
నేను చెప్తున్నాను, ఇది కనుక చూస్తే మనం ఒక్క సెకండ్కి యూరోప్లో ఉన్నామా లేదంటే ఆస్ట్రేలియాలో ఉన్నామా అని చాలామందికి డౌట్ వస్తుంది. ఆ కన్స్ట్రక్షన్ కానీ ఆర్కిటెక్చర్ కానీ ప్యూర్ యూరోపియన్ స్టైలు. ఆస్ట్రేలియాలో ఉండే అన్ని బిల్డింగ్స్ ఒకలా ఉంటే దీని కన్స్ట్రక్షన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో అట్లీస్ట్ మీరు యూనివర్సిటీని విజిటింగ్ అయినా చూడడానికి ఖచ్చితంగా మిస్ అవ్వకుండా వెళ్ళండి. ఇది సిటీలోనే ఉంటుంది. మన హార్బర్ బ్రిడ్జ్ కానీ ఒపెరా హౌస్ నుంచి కానీ సర్క్యులర్ క్యూ నుంచి కానీ just five to ten minutes. So సిటీలో ఇంకొక అట్రాక్షన్ మీరు మిస్ అవ్వకుండా చూడాల్సింది university of Sydney. So next ఇంకొక ఇంట్రెస్టింగ్ ప్లేస్ కుకటు ఐలాండ్. ఇది వచ్చేసి మన సర్క్యులర్ క్యూఐ నుంచి, అంటే హార్బర్ బ్రిడ్జ్ నుంచి మెయిన్ సెంటర్ నుంచి ఒక ట్వంటీ మినిట్స్ ఫెర్రీ రైడ్లో కుకటు ఐలాండ్ అనేది ఉంటుంది. సో మీరు కనుక పెరామెటా వెళ్ళే సబర్బ్కి వెళ్ళే వాళ్ళకి మధ్యలో ఇది ఒక స్టాప్ కూడా ఉంటుంది. ఏంటి కుకటు ఐలాండ్ అనుకుంటున్నారా? మన హిస్టరీలోకి వెళ్తే మనకు తెలుసు ఆస్ట్రేలియా అనేది ఒకప్పుడు ప్రిజనర్స్ని ఉంచడానికి వాడే ఒక ప్లేస్ కింద ఉండేది హిస్టరీలో. ఇప్పుడు మనం ఎలా అయితే అండమాన్ నికోబార్ని ఒక జైలు కింద కన్సిడర్ చేస్తున్నామో, ఫస్ట్లో ఆస్ట్రేలియా కూడా ఒక ఐలాండ్, అక్కడ ప్రిజనర్స్ని పెట్టేవాళ్ళు. ఈ గ్రేట్ బ్రిటన్లో చేసిన వాళ్ళు ఎవరైతే మిస్టేక్స్ క్రైమ్స్ చేసిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఆస్ట్రేలియాలో పడేసేవాళ్ళు. ఎందుకంటే అది ఐలాండ్ కదా, అక్కడి నుంచి ఎవరు తప్పించుకోలేరు అనే ఉద్దేశంతో. సో ఆ టైంలో దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ అనేది ఈ ఐలాండ్ని ఒక జైలు కిందనే వాడారు బ్రిటిషర్స్ అందరూ. So almost one lakh sixty two thousand మెంబర్స్ని అక్కడ పెట్టి అదొక ప్రిజన్ లాగా చేసి వాళ్ళతో పనులు చేయించుకోవడం, వాళ్ళతో డిఫరెంట్ డిఫరెంట్ పనులు చేయించుకోవడం, వాళ్ళని హార్డ్ లేబర్ కింద యూజ్ చేసుకున్నారు ఆ టైంలో. సో అలానే మీరు ఆ కుకటు ఐలాండ్కి వెళ్తే మీరు ఆ టైంలో జైలు ఎలా ఉండేది, వాళ్ళు రైస్ స్టోర్ చేసుకోవడానికి ప్లేసెస్ ఎలా ఎలా ఉన్నాయి అన్నీ కూడా అక్కడ టూర్ గైడ్ చూపిస్తాడు. ఒక బేసిక్ టికెటే ఉంటుంది దానికి, కానీ ఐలాండ్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను స్పెషల్గా ఒక డ్రోన్ షాట్ కూడా తీసాను, నాకు ఐలాండ్ నచ్చి. ఇప్పుడు మీ అందరికీ అది చూపిస్తాను. డ్రోన్ షాట్ చూశారు కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఐలాండ్ డ్రోన్ షాట్. సో అలానే ఇంకా ఈ ఐలాండ్ విషయానికి వస్తే అప్పుడు వాళ్ళు ఉన్న సిచ్యువేషన్స్, అప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది ఈ జైల్ స్టోరీ అంతా అయిపోయాక వాళ్ళు ఈ ఐలాండ్ని వరల్డ్ వార్ టూకి వన్కి కూడా వాడడం జరిగిందనమాట. వార్స్కి ఇక్కడే షిప్ డాకింగ్ కానీ ఇక్కడే షిప్ బిల్డింగ్స్, ఇది ఒక డాకింగ్ యార్డ్ కింద వాడుకున్నారు. అలానే ఈ ఆర్మీ వాళ్ళందరూ గన్స్ పెట్టుకోవడానికి ఈ ఐలాండ్ని వాడారు. సో ఇలా వాడిన తర్వాత స్లోగా స్లోగా వేరే వేరే కంట్రీ వాళ్ళు, బ్రిటన్ వాళ్ళు, ఐర్లాండ్ వాళ్ళు, అలానే యూరోప్ వాళ్ళు, వాళ్ళందరూ మూవ్ అవడం, వాళ్ళంతటా వాళ్ళు ఆస్ట్రేలియాని డెవలప్ చేయడం, తర్వాత అలా సిటీ కింద బిల్డ్ చేయడం అలా జరుగుతూ వచ్చింది. అందుకే ఈరోజు మీరు చూస్తున్న బ్యూటిఫుల్ సిటీ ఒకప్పుడు వీళ్ళందరూ మూవ్ అయ్యి దీన్ని ఇప్పుడు సిటీ కింద డెవలప్ చేస్తేనే ఇప్పుడున్న మనం బ్యూటిఫుల్ ఆస్ట్రేలియాని మనం చూడగలుగుతున్నాం. అలానే ఈ కుకటు ఐలాండ్ని యునెస్కో కూడా రికగ్నైజ్ చేసి ఇది ఒక వరల్డ్ హెరిటేజ్ సెంటర్ కింద కూడా చెప్పడం జరిగిందనమాట.
అలానే ఇంకొకటి ఏంటంటే కుకటు ఐలాండ్లో ఇంకొక అట్రాక్షన్ ఏంటి అంటే అక్కడ క్యాంపింగ్ సైట్స్ ఉంటాయి. మీరు వాటర్ వాటర్ వ్యూస్తో పాటు అక్కడ క్యాంపింగ్ చేసి నైట్ స్టే చేయొచ్చు. క్యాంపింగ్ అంతా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, టికెట్స్ తీసుకోవాలంతే. సో అక్కడ క్యాంపింగ్ చేయడం వల్ల మళ్ళీ మీకు harbour bridge view, Opera House bridge వ్యూతో పాటు అన్ని షిప్స్ మూవ్ అవ్వడం అన్నీ కూడా చూడొచ్చు. ఎస్పెషల్లీ సిడ్నీ హార్బర్ని చాలా క్లియర్గా చూడొచ్చు అక్కడి నుంచి. అలానే మీరు ఇక్కడికి వెళ్ళాలి అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో మీరు ట్రావెల్ చేస్తే ఈ ఐలాండ్కి మీరు రీచ్ అవుతారు. లేదు మాకు ఇంకా ఏమైనా అడ్వెంచర్గా చేయాలి అంటే మీరు ఒక బోట్ని బుక్ చేసుకుని కూడా ఐలాండ్కి వెళ్ళి స్టే చేయొచ్చు. మీ బోట్ డాక్ చేయడానికి కూడా అక్కడ స్పేస్ అనేది ఉంటుంది. లేదు ఇంకా మోర్ అడ్వెంచర్ కావాలి అంటే కయాకింగ్ చేసుకుంటా కూడా వెళ్ళొచ్చు. కయాకింగ్ మీరు రెంట్కి తీసుకోవచ్చు. ఆ కయాకింగ్ టూ పీపుల్ రెంట్కి తీసుకుని ప్యాడిల్ చేసుకుంటా కూడా మీరు హార్బర్ బ్రిడ్జ్ కింద నుంచి ఆ వ్యూస్ అన్నీ ఎంజాయ్ చేస్తూ ఐలాండ్కి రీచ్ అయ్యి మీ కయాకింగ్ అక్కడ పెట్టేసి టెంట్స్ మీరు రెంట్ చేసుకుని అక్కడ మీ నైట్ స్టే చేసి ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అనేది కూడా మీరు చేయొచ్చు. సో ఎవరు వెళ్ళినా కానీ కుకటు ఐలాండ్ని మిస్ అవ్వకుండా విజిట్ చేయండి. ఎందుకంటే ఇది ఆస్ట్రేలియా హిస్టరీతో చాలా లింకప్ అయిన ఐలాండ్. ఎందుకంటే అందరికీ తెలుసు ఆస్ట్రేలియా అనగానే ఒకప్పుడు జైలు కదా అంటారు. సో అందుకే ఈ జైలు గురించి కూడా నేను చెప్పడం జరిగిందనమాట. అంటే ఆ టైంలో జైలు ఎలా ఉండేది అని తప్పకుండా చూడాలి మీ అందరూ. సో యా, ఇక్కడితో నా వీడియో కంప్లీట్ అవుతుంది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ మీ అందరినీ కలుస్తాను.